భాగ్యవంతుల యొక్క గోరి పైన అంటే ధనవంతుల యొక్క సమాధి పైన వ్రాలి అరుస్తున్నటువంటి ఒక కాకి మానవుడికి ఒక గొప్పనైనటువంటి సందేశాన్ని ఇస్తున్నది ఏంటంటే స్థిరములు కావు కావు చల జీవితముల్ ఈ జీవితము స్థిరం కాదు ఈ జీవితాలన్నీ కూడా స్థిరమైనవి కావు కావు అంటుందట సిరి సంపదల్ సుఖంకరములు కావు కావు నీ యొక్క సిరి సంపదలు నీకు సుఖాన్ని ఇచ్చేటటువంటివి ఏమాత్రము కావు కావు పలు గద్దెలు మిద్దెలు నా ఆత్మ శాంతి కాకరములు కావు కావు నీవు అధిష్ఠించినటువంటి సింహాసనాలు నువ్వు అధిష్ఠించినటువంటి అధిరోహించినటువంటి పదవులు నువ్వు అనుభవిస్తున్నటువంటి మిద్యలు ఆ గద్దెలు మిద్దెలు నీ యొక్క ఆత్మశాంతికి నిలయము ఎంతమాత్రము కావు కావు అని చెప్తుందట ఆ కాకి నవకమ్ములు నిత్యము కావు కావటం చరుచుచు నుండే కాకి నీ యొక్క యవ్వనము నీ యొక్క అందము నీ యొక్క మృదుత్వము నీ యొక్క శరీరం యొక్క సౌందర్యము ఇవేవి కూడా శాశ్వతము కావు కావు అని అరుస్తుందట ఆ కాకి కనుమల్లది గో బహరాము గోరిపై ఆ గోరి మీద ఉండి ధనవంతుని యొక్క గోరి మీద ఉండి అరుస్తున్నటువంటి కాకి మానవుడికి ఇటువంటి గొప్పనైన సందేశాన్ని ఇస్తుందని కాకి యొక్క అనుకరణమైనటువంటి కావు కావు అనేటటువంటి శబ్దాలను ప్రయోగించి అద్భుతమైనటువంటి పద్యాన్ని కరుణశ్రీ జంధ్యాల పాప